అందరికీ నమస్కారం అండి. jeeth Vijaya's ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం భాగవత కథలను చెప్పుకుందాం. ముందుగా మహాభాగవత రచన గురించి చెప్పుకుందాం. వ్యాసుడు గొప్ప మహర్షి. వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని 4 వేదాలుగా విభాగం చేశాడు. వేదసారంతో కథారూపంలో మహాభారతాన్ని రచించాడు. 18 పురాణాలను సంతరించాడు. అప్పటికీ ఆయన మనస్సుకు శాంతి కలుగలేదు. మరేదో చేయాలనే తపన ఆయన మనస్సును కలవరపెడుతూనే ఉంది. ఒకనాడు పరమ భాగవతోత్తముడైన నారదుడు వ్యాస మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. విష్ణుమూర్తి అవతారాల విశేషాలతోనూ, విష్ణుమూర్తిని ఆరాధించి మోక్షాన్ని పొందిన భాగవతుల కథలతోనూ ఒక గ్రంథం రాయవలసిందిగా కోరాడు. ఆ గ్రంథం వలన మనస్సుకు శాంతి కలుగుతుందని చెప్పాడు. నారదుని సూచన పాటించి వ్యాసుడు భాగవతాన్ని రచించి తన కుమారుడైన శుకమహర్షికి వినిపించాడు. ఈ భాగవతం విన్నవారికి సకల శుభాలు కలుగుతాయని, మోక్షప్రాప్తి కలుగుతుందని పరీక్షిత్తు మహారాజు కథ ద్వారా తెలుస్తుంది. ఇక మనం కథల్లోకి వెళదామా? Parikshit maharaju vrittantam గురించి తెలుసుకుందాం. పాండవులకు కౌరవులకు కురుక్షేత్రంలో 18 రోజుల పాటు యుద్ధం భయంకరంగా జరిగింది. ఇరుపక్షాలలో ఎందరో వీరులు మరణించారు. యుద్ధం ముగిసే సమయానికి కౌరవుల పక్షంలో దుర్యోధనుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, కృతవర్మ మాత్రమే సజీవులై ఉన్నారు. దుర్యోధనుడు మడుగులో దాగి ఉంటే పాండవులు అతనిని మాటలతో రెచ్చగొట్టి బయటకు రప్పించారు. భీముడు గదాయుద్ధ నియమాలకు విరుద్ధంగా దుర్యోధనుని తొడలు విరగ్గొట్టాడు. అశ్వత్థామ దుర్యోధనుని చూచి, నేను పాండవులను చంపి వస్తాను అని ప్రతిజ్ఞ చేసి వెళ్ళాడు. ఉప పాండవులను చంపి వచ్చి పాండవులను చంపేనని దుర్యోధనునితో చెప్పాడు. ఆ మాటలు విని దుర్యోధనుడు ఆనందంగా కన్నుమూశాడు. పాండవులు జీవించి ఉన్నారని తరువాత అశ్వత్థామ తెలుసుకున్నాడు. తన పుత్రులు 5గురు అశ్వత్థామ చేతిలో హతమయ్యారని తెలిసి ద్రౌపది కన్నీరు మున్నీరుగా ఏడ్వసాగింది. బిడ్డలు మరణించడం, భార్య కడుపు కోతతో దుఃఖించడం చూసిన అర్జునుడు కోపంతో రగిలిపోయాడు. అశ్వత్థామను హతమార్చి అతని శిరస్సు తెస్తానని ద్రౌపదికి మాట ఇచ్చి బయలుదేరాడు. అతడు ఎక్కిన రథాన్ని శ్రీకృష్ణుడు నడపసాగాడు. వారిద్దరూ అశ్వత్థామ కోసం వెతకసాగారు. కృష్ణార్జునులు తన కోసం వస్తున్నారని గ్రహించిన అశ్వత్థామ ప్రాణభయంతో బ్రహ్మశిరం అనే అస్త్రాన్ని ఉపయోగించాడు.
కృష్ణుడు హెచ్చరించడంతో అర్జునుడు కూడా బ్రహ్మశిరో నామకాస్త్రాన్ని ప్రయోగం చేశాడు. ఆ రెండు అస్త్రాలు ఢీకొంటే ప్రళయం వస్తుందని, లోకాలు సర్వనాశనమవుతాయని దేవతలంతా భయపడ్డారు. అస్త్రాలను ఉపసంహరింపమని అశ్వత్థామను అర్జునుని వేడుకొన్నారు. వారి మాటలు ఆదరించి అర్జునుడు తాను ప్రయోగించిన అస్త్రాన్ని ఉపసంహరించుకున్నాడు. కానీ అశ్వత్థామకు బ్రహ్మశిరాన్ని ప్రయోగించటం తప్ప ఉపసంహరించడం తెలియదు. ఆ కారణం చేత అతడు ఆ అస్త్రాన్ని అప్పటికే గర్భవతిగా ఉన్న అభిమన్యుని భార్య ఉత్తర గర్భం మీదకి మళ్లించాడు. అర్జునుడు అశ్వత్థామను బంధించి తెచ్చి పుట్టెడు పుత్రశోకంతో ఉన్న ద్రౌపది ముందు నిలబెట్టాడు. ద్రౌపది అశ్వత్థామతో, గురుపుత్ర, గాఢనిద్రలో ఉన్న నా కుమారులను కొంచెమైనా కనికరం లేకుండా నీ కరవాలానికి బలిచేశావు. నీకు పాండవులు సోదర సమానులు కదా. వారి కుమారులను చంపటానికి నీకు చేతులు ఎలా వచ్చాయి? శిశుహంతకుడవైన నీ కసాయితనాన్ని లోకం మెచ్చుకుంటుందా? నీవు బంధింపబడ్డావని నీ తల్లి కృపికి తెలిస్తే ఎంత అల్లాడిపోతుందో ఊహించు. ఆ తల్లి పడే బాధను మించి నన్ను బాధపెట్టావు. నీవు చేసిన ఈ దుష్కార్యానికి నిన్ను వదలకూడదు. కానీ నువ్వు గురుపుత్రుడవు, ఆ పైన మిక్కిలి బ్రాహ్మణుడవు. అందుచేత నిన్ను చంపకుండా వదిలిపెడుతున్నాము. వెళ్ళు, ఇకనైనా మనిషిగా మానవత్వంతో బ్రతుకు అని దుఃఖిస్తూ పొమ్మని చెప్పింది. అతనిని ఏమీ చేయవద్దని అర్జునుని హెచ్చరించింది. కన్న సంతానాన్ని హతమార్చిన కఠినాత్ముడైన అశ్వత్థామను కనికరించిన ద్రౌపది దయార్ద్ర హృదయాన్ని అందరూ మెచ్చుకున్నారు. కృష్ణుడు అర్జునునితో ఇలా చెప్పుచున్నాడు. అశ్వత్థామ శిరస్సు మీద ఒక అమూల్యమైన రత్నం ఉంటుంది. దానిని కత్తిరించి తీసి ద్రౌపదికి ఇవ్వు. శిఖను తరిగి పొమ్మనడం శిరస్సును నరకడంతో సమానమే కదా అని. అర్జునుడు కృష్ణుడు చెప్పినట్లే అశ్వత్థామ తలపైనున్న మణిని తీసుకుని వెళ్ళిపోమ్మన్నాడు. అశ్వత్థామ అవమాన భారంతో ఎక్కడికో వెళ్ళిపోయాడు. మరణించిన తమ పుత్రులకు పాండవులు అంత్యక్రియలు చేశారు. యుద్ధంలో మరణించిన వారందరికీ తర్పణాలను ఇచ్చారు. నూరుగురు పుత్రులను పోగొట్టుకుని విచారిస్తున్న గాంధారీ ధృతరాష్ట్రులను ఓదార్చారు. ధర్మరాజుకు పట్టాభిషేకం జరిగింది. కృష్ణుడు పాండవుల చేత అశ్వమేధయాగం చేయించాడు. ఉపపాండవులందరూ మరణించారు. ఘటోత్కచుడు మరణించాడు. అభిమన్యుడు మరణించాడు. పాండవుల అనంతరం వారసులు లేరు. కానీ అభిమన్యుడు మరణించే సమయానికి అతని భార్య ఉత్తర గర్భవతి. ఆమెకు జన్మించినవాడే పాండవుల రాజ్యానికి వారసుడు అవుతాడు. కానీ ఆమె గర్భంపై అశ్వత్థామ బ్రహ్మశరమనే అస్త్రాన్ని ప్రయోగించాడు కదా. ఆ అస్త్ర ప్రభావం చేత ఉత్తర మరణించిన మగబిడ్డను కన్నది. వంశానికి వారసుడు లేకుండా పోయాడని పాండవులు దుఃఖించసాగారు. ఆ సమయంలో కృష్ణుడు వచ్చాడు. తన దివ్యశక్తిని ధారపోసి బ్రహ్మశిరో నామకాస్త్ర ప్రభావాన్ని పోగొట్టి ఆ శిశువును సజీవుని చేశాడు.
విష్ణువు అవతారమైన కృష్ణుని చేత బ్రతికింపబడినవాడు కాబట్టి ఆ శిశువుకు విష్ణురాతుడు అని పేరు పెట్టారు. కానీ పుట్టినప్పటి నుండి అందరినీ పరీక్షించి చూసేవాడు కాబట్టి అతనిని అందరూ పరీక్షిత్తు అని పిలిచేవారు. అదే పేరుతో అతడు ప్రసిద్ధి పొందాడు. పరీక్షిత్తు పెరిగి పెద్దవాడయ్యాడు. పాండవులు అతనికి పట్టాభిషేకం జరిపించారు. పాండవులు మహాప్రస్థానం చేశారు. పరీక్షిత్తు ఐరావతిని వివాహం చేసుకున్నాడు. ధర్మరాజులాగా పరీక్షిత్తు కూడా ఆదర్శవంతంగా ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ప్రజల మనస్సును చూరగొన్నాడు. ఆయన కాలంలో సకాలంలో వర్షాలు కురిసేవి. అతడు ఎన్నో యాగాలు చేసి కీర్తిని పొందాడు. దేశం సుభిక్షంగా ఉండేది. అతనికి కలిగిన కుమారుడే జనమేజయుడు. పరీక్షిత్తు ఒకరోజు అడవికి వేటకు వెళ్ళాడు. జంతువులను చాలాసేపు వేటాడి అలసిపోయాడు. బాగా దాహం వేసింది. సమీపంలో ఒక ముని ఆశ్రమం కనిపిస్తే అక్కడికి వెళ్ళాడు. అది సమీక మహాముని ఆశ్రమం. పరీక్షిత్తు వెళ్లే సమయానికి సమీకుడు తపస్సులో ఉన్నాడు. పరీక్షిత్తు మంచినీళ్లు అడిగాడు. తపోముద్రలో ఉన్న సమీకునికి రాజు మాటలు వినిపించలేదు. సమీకుడు బదులు చెప్పకపోవటంతో దాహంతో ఉన్న పరీక్షిత్తుకు కోపం వచ్చింది. పక్కనే చచ్చిపడి ఉన్న ఒక పాము కనిపిస్తే దానిని సమీకుని మెడలో వేసి వెళ్ళిపోయాడు. సమీకముని కుమారుడు శృంగి. పరీక్షిత్తు వెళ్ళిపోయిన తరువాత శృంగి ఆశ్రమంలోనికి వచ్చాడు. తండ్రి మెడలో మరణించి ఉన్న పామును చూశాడు. కోపం వచ్చింది. నా తండ్రి మెడలో మృతసర్పాన్ని వేసి అవమానించిన వాడెవడో అతడు తక్షకుడనే పాముకాటుకు గురై వారం రోజులలో మరణించుగాక అని శపించాడు. శమీకుడు కళ్ళు తెరిచాడు. జరిగిన విషయమంతా తన దివ్యదృష్టితో చూసి తెలుసుకున్నాడు. కుమారుణ్ణి చూస్తూ, శృంగి, పొరపాటు చేశావు. నా మెడలో పామును వేసినవాడు మహారాజైన పరీక్షిత్తు, ధర్మపాలకుడు, శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల జీవాన్ని పొందినవాడు. అటువంటి వానిని కోపంతో శపించావు నువ్వు. ఆ పరీక్షిత్తు మరణిస్తే రాజ్యం అరాచకమైపోతుంది, ఎన్నో అకృత్యాలకు నిలయమవుతుంది. అలా జరగకూడదు. తప్పో ఒప్పో శాపమిచ్చావు, తిరిగి తీసుకోలేవు. కానీ శాప విషయాన్ని పరీక్షిత్తుకు తెలియజేయటం మన ధర్మం. తరువాత ఏమి చేయాలో ఆయనే నిర్ణయించుకుంటాడు అని చెప్పి పరీక్షిత్తును కలువమని శృంగిని పంపించాడు. తండ్రి చెప్పిన ప్రకారమే శృంగి వెళ్ళి పరీక్షిత్తుకు జరిగిన సంగతినంతా వివరించి చెప్పాడు. తాను సమీకుని ఎడల చేసిన అవమానానికి పరీక్షిత్తు మహారాజు బాధపడ్డాడు. ఋషులను కాపాడవలసిన తాను ఋషుల పట్ల అపచారానికి ఒడిగట్టటం ఘోరమైన చర్య అని దుఃఖించాడు. మంత్రి సామంతులను పురోహితులను పిలిచి జరిగిన విషయాన్ని వివరించి ఏమి చేయాలో తెలియజేయమన్నాడు.
మహర్షుల శాపాలు అనుభవించవలసిందే అన్నారు అందరూ. తనకు చావు తప్పదని పరీక్షిత్తు అనుకున్నాడు. తన కుమారుడైన జనమేజయునకు పట్టం కట్టాడు. దానధర్మాలు ఆచరించాడు. గంగా తీరం చేరుకుని ప్రశాంత వాతావరణంలో శ్రీ మహావిష్ణువు పాదారవిందాలను ప్రార్థిస్తూ మరణించాలనుకున్నాడు. గంగా తీరాన్ని చేరుకున్నాడు. తిరిగి భూమి మీద పుట్టకుండా మోక్షాన్ని పొందటానికి మార్గమేమిటా అని ఆలోచనలో ఉన్న పరీక్షిత్తు వద్దకు శుకమహర్షి వచ్చాడు. ఆయనకు నమస్కరించి పరీక్షిత్తు కూర్చోబెట్టాడు. మునీంద్ర, నేను మరణానికి చేరువవుతున్నాను. నాకు మోక్షాన్ని పొందే మార్గాన్ని ఉపదేశించండి అని శుకుని ప్రార్థించాడు పరీక్షిత్తు. మహారాజా, పుట్టినవారు గిట్టక తప్పదు. ఇది సృష్టి ధర్మం. కానీ జీవించి ఉన్నప్పుడే ముక్తి పొందడానికి తగిన మార్గాన్ని ఎన్నుకోవాలి. అందుకు సులువైన మార్గం భాగవత గాథలను చదువుకోవటం లేదా వినడం. ఈ భాగవత గాథలను నా తండ్రి వ్యాసుడు నాకు చెప్పాడు. నేను ఆ గాథలను నీకు వినిపిస్తాను. భాగవత శ్రవణం వలన నీకు ముక్తి కలుగుతుంది. మనస్సును పరమాత్ముడైన ఆ విష్ణుమూర్తి యందు లగ్నం చేయు. సంసార బంధాలు నశిస్తాయి, పాపాలు హరిస్తాయి. భాగవతం నిన్ను భగవంతుని సన్నిధికి చేరుస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పాడు శుకుడు. మహర్షి, నేను వారం రోజుల్లో మరణించేటట్లు శృంగి నన్ను శపించాడు. ఇప్పటికే కొంతకాలం జరిగిపోయింది. మిగిలిన కాలం భాగవత గాథలు వినడానికి సరిపోతుందా? ఆశాంతం భాగవత గాథలు వినకపోతే మోక్షం సిద్ధిస్తుందా అని పరీక్షిత్తు శుకమహర్షితో తన అనుమానాన్ని వ్యక్తం చేశాడు. అందుకు శుకమునీంద్రుడు, భగవంతుని ఎంతకాలం ధ్యానం చేశామనేది ప్రధానం కాదు. ఎంత నిష్ఠగా ధ్యానం చేశామనేది, ఎంత భక్తి శ్రద్ధలతో భగవంతుని కథలు విన్నామనేది ప్రధానం. దీనికి ఖట్వాంగుడి వృత్తాంతమే నిదర్శనం. ఖట్వాంగుడనే రాజు దేవతలకు సహాయం చేస్తూ కొన్ని తరాలు తన రాజ్యానికి దూరంగా ఉన్నాడు. అతడు తిరిగి వచ్చిన తరువాత అతనినెవరూ రాజ్యంలో గుర్తించలేదు. ఖట్వాంగుడు తన ఆయుర్దాయం గురించి తెలుసుకుంటే 7 గడియలు మాత్రమే ఉందని దేవతలు చెప్పారు. ఖట్వాంగుడు సర్వస్వాన్ని త్యజించి మిగిలిన 7 గడియలు విష్ణువు మీద మనస్సు నుంచి నారాయణ నామస్మరణ చేస్తూ గడిపాడు. దానితో అతనికి మోక్షం సిద్ధించింది. కాబట్టి నీవు కూడా మిగిలి ఉన్న సమయాన్ని భగవంతుని దివ్యగాథలను ఆలకిస్తూ ఉంటే నీకు మోక్షం సాధ్యమవుతుంది. నీకు విష్ణుమూర్తి అవతారాల గురించి, విష్ణు భక్తుల భక్తి తాత్పర్యాల గురించి, భగవంతుడు భక్తులపై చూపే వాత్సల్యం గురించిన కథలు చెబుతాను, విను అంటూ విష్ణువును గురించిన దివ్యమైన గాథలను, భగవంతుని అవతార విశేషాలను వివరించాడు.
పరీక్షిత్ మహారాజా, ఈ రోజుతో భాగవత కథలు సమాప్తమయ్యాయి. మృత్యువు కబలించేలోపు హరినామస్మరణతో భగవంతుని పూజించు, నీకు ముక్తి కలుగుతుంది అని శుకమహర్షి పరీక్షిత్తుతో చెప్పి వెళ్ళిపోయాడు. పరీక్షిత్తు తదేక దృష్టితో పరిసరాలను మరిచి శ్రీమన్నారాయణ మంత్రాన్ని ధ్యానం చేయసాగాడు. ఆ రోజు శృంగి శాపం ప్రకారము 7వ రోజు. తక్షకుడు పరీక్షిత్తును కాటువేయవలసిన రోజు. పరీక్షిత్తు ధ్యానంలో ఉంటే ఎందరో ఋషిశ్రేష్ఠులు ఆయనను పరివేష్టించి మంత్రాలను చదువుతున్నారు. తక్షకుడు పరీక్షిత్తును కాటువేసి శృంగి శాపం నెరవేర్చటానికి అవకాశం కోసం ఎదురుచూస్తున్నాడు. సదస్యులకు ఇవ్వటానికి పండ్లను తీసుకుని వెళ్ళటం తక్షకుడు చూశాడు. వెంటనే సూక్ష్మమైన క్రిమిరూపాన్ని ధరించి ఒక పండులోనికి దూరాడు. పండ్లను లోపలికి తీసుకుని వెళ్ళేటప్పుడు పరీక్షించారు. కానీ తక్షకుడు సూక్ష్మరూపంలో ఉండటంతో భటులు గుర్తించలేకపోయారు. సభికులు ఆహారంగా పండ్లను తీసుకుంటున్నారు. పరీక్షిత్తు కూడా ఒక పండును తీసుకున్నాడు. అది తక్షకుడు సూక్ష్మరూపంలో ఉన్న పండే. పరీక్షిత్తు పండును కొరికాడు. అది సూర్యుడు అస్తమిస్తున్న సమయం. పరీక్షిత్తు కొరికిన వెంటనే ఆ ఫలం నుండి తక్షకుడు బయటకు వచ్చాడు. సహజ రూపాన్ని పొంది విషాన్ని కక్కుతూ పరీక్షిత్తును కాటువేశాడు. వెంటనే విషప్రభావంతో పరీక్షిత్తు శరీరం రంగు మారిపోయింది. భౌతిక శరీరం నేల మీద వాలిపోయింది. పరీక్షిత్తు శరీరం నుండి సభికులందరూ చూస్తూ ఉండగానే ఒక తేజోవంతమైన కాంతిపుంజం బయటకు వచ్చింది. అదే సమయానికి ఆకాశం నుండి ఒక అందమైన విమానం అక్కడకు చేరింది. పరీక్షిత్తు శరీరం నుండి బయటకు వచ్చిన ఆయన ఆత్మను తనపై ఎక్కించుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఈ దృశ్యాన్ని చూచిన వారందరూ పరీక్షిత్తు విష్ణుమూర్తిని ధ్యానించడం వల్లనే, శుకమహర్షి నుండి భాగవతాన్ని వినడం వలన ఆయన వైకుంఠవాసానికి వెళ్ళాడని, మోక్షాన్ని పొందాడని భావించారు. తనను ధ్యానించిన పరీక్షిత్తుకు ముక్తిని ప్రసాదించిన ఆ శ్రీమన్నారాయణుని కీర్తించారు. ఇది పరీక్షిత్తు మహారాజు కథ. ఇక శుకమహర్షి పరీక్షిత్తు మహారాజుకు తెలిపిన విష్ణుమూర్తి అవతారాలను గురించి, విష్ణు భక్తులైన భాగవత శ్రేష్ఠుల గురించి తరువాత తెలుసుకుందాం. మళ్ళీ మరో భాగంతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.